హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చూపించబోయే స్పెషల్ స్వీట్ ఏంటంటే సగ్గుబియ్యం సేమ్యా సరిమోతాదులో కలిపిన పాయసం చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక వాటికి కావాల్సిన పదార్థాలు, సగ్గుబియ్యాన్ని నూట యాభై గ్రాములు తీసుకున్నాను. నేను పక్కా కొలతలతో చూపిస్తాను. వన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నాను అనమాట. అలా నానబెట్టడం వల్ల తొందరగా ఉడుకుతాయి, మృదువుగా కూడా ఉంటాయన్నమాట. ఒక లోటా వాటర్ పోసుకుంటున్నాను. ఇక సన్నటి సెగ మీద ఆ సగ్గుబియ్యాన్ని గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకుందామండి. అలా చేశారంటే ఎక్కడా కూడా అడుగంటిపోకుండా ఉంటుందన్నమాట. ఇక ఒక లీటర్ పాలు మరొక స్టవ్ మీద పెట్టుకుంటాను. చిక్కటి పాలు వాటిలో వాటర్ పోయకుండా వేడి చేసుకోవాలి. ఎందుకంటే నేను సగ్గుబియ్యంలో వాటర్ పోసుకున్నాను కాబట్టి మరొక స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. చూడండి, పాలు కూడా మరుగుతున్నాయి కాబట్టి ఇక సగ్గుబియ్యాన్ని కూడా సన్నటి సెగ మీద ఉడికించుకోవాలి. ఇక మరీ లెంత్ అవ్వకుండా మీకు ఉడకడం కూడా చూపిస్తాను. ఎక్కడ కూడా ఒక నిమిషం నిమిషానికి గరిట అలాగ తిప్పారంటే ఐదు నిమిషాల్లోనే సగ్గుబియ్యం మృదువుగా ఉడికిపోతాయన్నమాట. అలా సగ్గుబియ్యంలో గమ్ముతనం ఉంటుంది కాబట్టి గరిట ఆపకుండా కలుపుకోవాలి. అలా లేదంటే సగ్గుబియ్యం మాడిపోతాయి, ఆ ఫ్లేవర్ కూడా అంత టేస్టీగా ఉండదు. ఇక చూడండి ఎలా ఉడుకుతున్నాయో, అలా ఉడకాలన్నమాట. మనం రైస్ని కనుక పట్టుకుంటే ఎలా మృదువుగా తెలుస్తుందో అలా సగ్గుబియ్యాన్ని ఒకటి తాకితే మనం ముట్టుకుని చూస్తే అలా మృదువుగా తెలిసిపోతుందన్నమాట. అప్పుడైతే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. చూసారు కదండి ఎలా ఉడుకుతుందో. అలా నిదానంగా సన్నటి సెగ మీద మాత్రమే ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్నాక వీటిలోనే ఇలాచి కూడా వేస్తాను, షుగర్ కూడా వేస్తానన్నమాట. ఎందుకంటే నేను పాలలో కానీ సేమియాలో కానీ షుగర్ వేసుకోను. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.
చూసారు కదండి ఎలా ఉడుకుతున్నాయో. మీకు పర్ఫెక్ట్గా ఇలాచీ వేసుకున్నాను, కొంచెం స్కిప్ అయిందండి, కనిపిస్తుంది కదా. ఒక రెండు ఇలాచీలని ఒలిచి వేసుకున్నాను. ఆ ఫ్లేవర్ ఆ సగ్గుబియ్యానికి పట్టి చాలా టేస్టీని ఇస్తుంది. సేమియాలో కూడా వేసుకోవాలి. ఇక అలా ఉడికిపోతున్నాయి. ఇక మరొక స్టవ్ మీద పాలు పెట్టుకున్నాను కదా, ఆ పాలని కూడా ఎలా మరుగుతున్నాయో చూసుకుంటాను. ఇక సరిపోతుంది. నేను నూట యాభై గ్రాముల సగ్గుబియ్యానికి రెండు వందల యాభై గ్రాముల షుగర్ తీసుకుంటున్నాను. ఇక సరిపోతుంది. అవసరాన్ని బట్టి మరికొద్దిగా స్వీట్ తినే వాళ్ళైతే వేసుకోవచ్చు. ఈ షుగర్ మొత్తం కరిగేలా కలుపుకోవాలి. నేను నూట యాభై గ్రాముల సగ్గుబియ్యానికి రెండు వందల యాభై గ్రాముల షుగర్ తీసుకున్నాను. రెండు వందల గ్రాముల సేమియా తీసుకున్నాను. ఇదే స్టైల్లో ఇదే కొలతతో మీరు చేసుకోండి. సగ్గుబియ్యం షుగర్ వేసాం కదా, కలర్ కూడా చూడండి ఎలా చేంజ్ అయిపోయిందో. ఇక సగ్గుబియ్యం పర్ఫెక్ట్గా ఉడికాయండి. ఇక పాలను కూడా ఎలా మరిగాయో మనం చూసుకుందాము. చూడండి, మీకు మరొకసారి కూడా కలిపి చూపిస్తున్నాను. ఇక సరిపోతుంది, కరిగిపోయాయన్నమాట. షుగరు కూడా ఎలా మరుగుతున్నాయో చూడండి. అలా పాలు సన్నటి సెగ మీద మరిగించుకొని మీగడ తేలే వరకు మరిగించుకుందామండి. అప్పుడైతే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎలా మరుగుతున్నాయో. అలా మన స్పూన్తో తీసినప్పుడు చిక్కటి పాల మీగడ తేలిందంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక సగ్గుబియ్యం మీద మూత పెట్టేసుకొని ఇప్పుడు సేమియాని కూడా వేయించేసుకుందాం. ఇక ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కింది. ఇక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటాను. సేమియాని వేయించుకోవడానికి రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుంటాను. ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను, రెండుగా సరిపోతుంది. ఇక ఈ నెయ్యి కరిగే వరకు మనం కలుపుకుందాము. అలా నెయ్యి కరిగాక సేమియాని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలా సేమియా కూడా ఆపకుండా కలుపుతూ ఉండాలి ఆ నెయ్యికి. ఇక ఇదే నేతిలో మొదటగా జీడిపప్పు కిస్మిస్ని వేసి వేయించుకుందాం. అదే నేతిలో సేమియాని కూడా వేసి వేయించుకుందాము.
నేతిని మరీ హీట్ మీద వేయించకూడదండి, ఎందుకంటే కిస్మిస్ తొందరగా మాడిపోతాయి, అంత టేస్టీగా అనిపించవు. జీడిపప్పు కూడా సన్నటి సెగ మీద వేయించుకొని చూడండి, అప్పుడు ఆ పాయసంలో మనం తినేటప్పుడు చాలా టేస్టీని ఇస్తుందన్నమాట. అలా నిదానంగా కలుపుతూనే ఉండాలి. ఏ పదార్థమైనా మీరు గమనించుకోండి, సన్నటి సెగ మీద చేసినప్పుడు ఆ టేస్టీ సూపర్గా ఉంటుందన్నమాట. కానీ కొంచెం టైం తీసుకుంటుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక వేగిపోయాయి, మరీ మాడు కలర్ కూడా రాకూడదు. ఇక సరిపోతాయి. ఇక తీసుకుందాము. ఇక ఇదే నేతిలో రెండు వందల గ్రాముల సేమియాని వేసుకుంటున్నాను. కొలత ప్రకారం చెప్తున్నాను కదా, నూట యాభై గ్రాముల సగ్గుబియ్యానికి రెండు వందల యాభై గ్రాముల షుగరు, రెండు వందల గ్రాముల సేమియా సరిపోతుంది. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి, ఆ టేస్ట్ ఏంటో మీకే తెలుస్తుందన్నమాట. ఇక సన్నగా ఎక్కడా కూడా సేమియాను కూడా మాడనివ్వకూడదు. అలా నిదానంగా కలుపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. మీకు లెంత్ అవ్వకుండా వేయించడం కూడా చూపిస్తాను. అలా నిదానంగా సగ్గుబియ్యాన్ని కూడా వేయించేసుకుందాం. ఇక మీకు లెంత్ ఎక్కువ అవ్వకుండా బ్రౌన్ కలర్ వచ్చేలా మీకు చూపిస్తాను. ఇక సరిపోతుంది. ఇక పాలు మరుగుతున్న పాలలో ఈ సేమియాని వేసుకోవాలి. మనం మీగడ అలా తేలిందంటే పాలు చిక్కగా ఉన్నట్టు సరిపోతుంది. ఇక ఈ సగ్గుబియ్యాన్ని కూడా వేస్తాను. మొదటగా సేమియాని వేసుకున్నాను. సేమియాను ఒక రెండు నిమిషాల సేపు ఉడికించుకుందాం. ఎందుకంటే సగ్గుబియ్యం ఉడికించి పక్కన పెట్టాం కదా. ఇక అలా సేమియాని రెండు నిమిషాల సేపు ఉడికించుకుంటే ఆ తర్వాత సగ్గుబియ్యాన్ని వేసుకుంటే సరిపోతుంది. సగ్గుబియ్యం ఆ జిగటకి, ఆ చిక్కటి పాలకి చాలా టేస్టీని ఇస్తుందండి. చాలా బలం కూడా పిల్లలకు కానీ పెద్దలకు కానీ. ఇక రెండు నిమిషాల్లో స సేమియా ఎలా ఉడికిందో మీకు చూపిస్తాను. మరీ మెత్తగా కూడా ఉడికించుకోకూడదు.
ఇక ఒక ఐదు ఐదు నుంచి ఆరు ఇలాచీలని ఒలిచి వేసుకుంటాను. నేను సగ్గుబియ్యంలో కూడా ఇలాచీ రెండుగా ఒలుచుకొని వేసుకున్నాను. ఇక ఐదు నుంచి ఆరు ఇలాచీలని వేసుకున్నాను. షుగర్ కొద్దిగా తక్కువగా అనిపిస్తే అది మీ చాయిస్ అండి, కానీ పావు కేజీ షుగర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. రెండు వందల యాభై గ్రాముల నుంచి మూడు వందల గ్రాముల షుగర్ పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇక చూడండి, సగ్గుబియ్యాన్ని ఇక ఆ పాలలో వేసుకుంటాను. ఇక అలా గరిటతో కలుపుకుంటూ నేను పాలలో ఎక్కడా కూడా వాటర్ యాడ్ చేయలేదు, ఎందుకంటే సగ్గుబియ్యంలో ఒక లోటా వాటర్ పోసుకున్నాను కాబట్టి ఆ వాటర్కి సగ్గుబియ్యం ఉడికాయి, ఇక సరిపోతుంది. అలా చిక్కగా పాలలో చేసుకున్నారంటే ఆ సేమియా టేస్టే సూపర్గా ఉంటుందన్నమాట. ఇక చూపిస్తాను చూడండి ఎలా ఉందో. సూపర్ అంటే సూపర్గా ఉంది కదా. ఇక మనం నేతిలో వేయించుకున్న కిస్మిస్ జీడిపప్పుని వేసుకుంటాను వేసుకుంటానండి. అలా వేసుకుని కలుపుకొని చూసారంటే చూసారు కదా, వేసుకున్నాను. కొంచెం స్కిప్ అయిందండి వేయడం. ఇక సూపర్ కంటే సూపర్గా ఉందన్నమాట. నేతితో చేసిన సేమియా సగ్గుబియ్యం అమ్మ చేతి పాయసం అండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇక నా ఛానల్ నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అండి. మరికొందరికి ఈ ఛానల్ రీచ్ అవుతుందన్నమాట. Thanks for watching అండి. ఇక బాయ్ అండి. ఇక గుమగుమలాడే సగ్గుబియ్యం సేమియా పాయసం తినడమే ఆలస్యం.